ఈరోజు రెండు మూడు అంశాలపైన చర్చిద్దాం. మనతో రాయలసీమ మేధావుల ఫోరం purusottam reddy గారు ఉన్నారు. మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, vijayasai reddy sharmila భేటీ అయినట్లు పత్రికల్లో రాశారు. మరి భేటీ జరిగి ఉంటే, మూడు గంటల పాటు భేటీ జరిగి ఉంటే ఏం మాట్లాడి ఉంటారు అన్నది ఒకటైతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఫీజులపైన పోరు మొదలు పెడుతూ ఉంటే వైసీపీలోనే అసంతృప్తి వెలగక్కుతున్నారు నాయకులంతా, ఇదేం పద్ధతి jagan అంటున్నారంటూ ఆంధ్రజ్యోతి పత్రిక రాసుకుంది. ఇక దాంతోపాటు సగర్వంగా తెలుగుదేశం పార్టీ ప్రకటించుకుంటూ మరి లో కొన్ని మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్లు, మున్సిపాలిటీలో చైర్మన్ల పదవుల ఎంపిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నేరుగా రంగంలోకి దిగి, మంత్రులే రంగంలోనికి దిగి ప్రలోభాలకు గురి చేస్తున్నారు. కొన్ని చోట్ల బెదిరింపులకు తిరుగుతున్నారు తిరుపతి లాంటి చోట్ల. ఆంధ్రజ్యోతి పత్రిక అయితే ఆ అంశాన్ని కూడా కాస్త గర్వంగానే రాసుకుంది. ఇంత పబ్లిక్గా ప్రలోభ పెట్టడం, బెదిరించడం కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే దాన్ని కూడా ఒక మంచి కోణంలోనే చూపించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. తిరుపతిలో ఏంటి అసలు అంటే ఒక రాజకీయ పార్టీ, ఒక ప్రభుత్వం ఇలా చేస్తుందా? ఒక డిప్యూటీ మేయర్ క్యాండిడేట్ కోసం పోటీ పడుతున్న అభ్యర్థి దగ్గరికి వెళ్ళి బిల్డింగ్ దగ్గర జేసీబీలు పెట్టి మరి నువ్వు పార్టీ మారతావా, కూల్ చేయాలా, ఇప్పుడే తెలుసుకో అన్నట్టుగా బహుశా రాష్ట్రంలో ఎప్పుడు జరిగిండదేమో ఇంత ఒత్తిడి చేసి ఒకరిని మార్చుకోవడం పార్టీలో.
అంటే ఈ రూపం మాత్రం చాలా ప్రమాదకరం. రెండు మూడు అంశాలు. ఫస్ట్ అంశం ఏంటంటే, సరిగ్గా రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు, chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. అప్పుడు మున్సిపాలిటీ, నగరం కాదు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒక డిమాండ్ చేశాడు. నేను వామపక్ష ఉద్యమంలో ఉన్నాను, ఒక డిమాండ్ చేశాడు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని తిరుపతిలో పెడితే బాగుంటుంది అన్నాడు. మీరు అర్థం చేసుకోవాలి, అంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం క్యాబినెట్ క్యాబినెట్ ఒక chandrababu తప్ప అందరూ ఇన్ఛార్జీలు పెట్టాడు.
ఓకే
ఒక ఒక ఐదారు వార్డులకు ఒక క్యాబినెట్ మంత్రి, ఆ తర్వాత ప్రతి వార్డుకి ఒక ఎమ్మెల్యే, ప్రాధాన్యత బట్టి ఇద్దరు ఎమ్మెల్యేలు రాష్ట్రం నుంచి. ఇంకా దీనికి కౌంటర్గా వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్నారు. ఆ రకంగా రాష్ట్ర అసెంబ్లీని పెడదామని రాజశేఖర రెడ్డి. అంత జరిగినా కూడా ఇట్లాంటి గొడవలు జరగలేదు. నేను ఎందుకు ఆ విషయం ప్రస్తావిస్తున్నా అంటే, అంత ప్రెజర్ ఒక పక్క రాజశేఖర రెడ్డి, ఆయన శిష్యుడు శంకర్ రెడ్డి, ఆ రాజశేఖర రెడ్డి గారి శిష్యుడు karunakar reddy, chandrababu గారి శిష్యుడు శంకర్ రెడ్డి, ఇద్దరు ప్రతిష్టగా తీసుకున్నారు.
శంకరెడ్డి అవును
ఇట్లాంటి యాక్టివిటీ జరిగింది. తమాషా ఏంటంటే, ఇప్పుడు గొడవ జరుగుతుంది శేఖర్ రెడ్డి వాళ్ళ శ్రీమతి అప్పుడు తెలుగుదేశం నుంచి ఆమె కార్పొరేట్ కౌన్సిలర్ గెలిచింది
అప్పట్లో. ఓకే
కాబట్టి ఆ ఆయన కొంచెం అందరితో బాగుంటాడు. పాయింట్ ఏంటంటే, అంత తీవ్రంగా ఒత్తిడి అయినప్పుడు కూడా అన్డెమోక్రటిక్ యాక్టివిటీ తగ్గింది. అప్పుడు అది కూడా కొన్ని ఉన్నాయి వెసులుబాట్లు, ఈరోజు అంత లేదు. కానీ ఈరోజు ఒక మంత్రి వచ్చి కానీ జరిగిందనేసరికి ఒకటి రెండు అంశాలు ప్రస్తావించాలి. ఫస్ట్ ఏంటంటే, తిరుపతి మిడిల్ క్లాస్ రామనాథ్ గారు, ఇక్కడ మిడిల్ క్లాస్ మౌత్ పబ్లిషరే రాజకీయ పార్టీలు నిర్ణయిస్తున్నాయి.
ఓకే
రాజకీయ పార్టీలు ధర్నాలు రాష్ట్రాలు చేసిందా, చిన్న టౌన్ మీకు కూడా తెలుసు, మిడిల్ క్లాసు ఒక ఘటనని ఎంబడే రిసీవ్ చేసుకునేస్తారు, బయటికి రారు, దాని ప్రభావం రాజకీయాల మీద చూపించేస్తారు. ఈరోజు వైసీపీ అరవై నాలుగు వేల ఓట్ల మీద ఎందుకు ఓడిపోయింది? రాష్ట్రం అంతా ఓడిపోయిండొచ్చు, ఒకటి వాస్తవం ఒప్పుకోవాలి. గత జరిగిన మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీ కొన్ని పొరపాట్లు చేసింది. ముఖ్యంగా ఇనానమస్ల పేరుతో చేసిన వ్యవహారం అన్డెమోక్రటిక్. ఆ రోజు కూడా మనం ఖండించాం, అది తప్పని చెప్పాం. దానివల్ల ఏమైంది, ప్రజలు ఒక రాంగ్ మెసేజ్ వెళ్ళింది.
రెండో విషయం, వాళ్ళ పార్టీ కూడా నష్టపోయింది. ఎవరంటే వాళ్ళని పెట్టేసి ఇప్పుడు పది మంది తెలుగుదేశం వెనకాల పరిగెత్తున్నారంటే వాళ్ళ వ్యవహార శైలి ఆ రకంగా పార్టీ నష్టపోయింది, ప్రజల్లో ఒక రాంగ్ సిగ్నల్ ఇచ్చింది. ఇది ఈరోజు నవీన్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఈరోజు బీజేపీ నాయకుడు ఆయన, ఆయన ఏమి ఇతర కాదు. ఆయన ఓపెన్ గా చెప్పిందంటే అయ్యో ఆయన భయం, ఆయన లోకల్, నవీన్ కుమార్ రెడ్డి గారు లోకల్ పర్సన్, ఆయనకి లోకల్ పల్స్ తెలుసు. ఆ రోజు వాళ్ళు చేసిన ఈ తప్పు వాళ్ళు ఘోర పరాజయానికి దారితీసి పునాదులేసింది. అంతకన్నా ఘోరమైన తప్పు మనం చేస్తే ఈ ఆరు నెలలకే మనం, వాళ్ళు రెండేళ్ళకి చేసినారు, మనం ఆరు నెలలకే చేసేస్తే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తుంది కదా. పైపెచ్చు గతంలో అధికారులను ఉపయోగించుకున్నారు వాళ్ళు అని విమర్శలు, ఇనానమస్ల కార్యక్రమం. వీళ్ళు డైరెక్ట్ గా శేఖర్ రెడ్డి బిల్డింగ్ కాడికి పోయి కొట్టేస్తామని చెప్పి పోవడం అంటే అనుమతులు సంబంధం పెట్టి ఆ రోజు సాయంత్రానికి ఆయన తెలుగుదేశంలో చేరారు. అంటే సమాజం గమనిస్తుందా లేదా అని అనే ఒక స్పృహ కూడా లేకపోతే
ఇంకా ఏంటంటే ఈరోజు పేపర్ పత్రికల్లో రాసుకున్నారు, తిరుపతిలో రాజకీయ హైడ్రామా, డిప్యూటీ మేయర్ ఎన్నికకు ముందు అనూహ్య పరిణామాలు, రంగంలోనికి మంత్రి అనగాని, టీడీపీలో చేరేందుకు సిద్ధమైన అభ్యర్థి, మార్చేస్తున్నట్లు ప్రకటించిన వైసీపీ అని రాసుకున్నారు. అంటే అనగాని సత్యప్రసాద్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ జరిగాయి, అభ్యర్థి కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారని రాసేసుకున్నారు. ఇంత ఓపెన్. అసలు ఒక డిప్యూటీ మేయర్ పదవిని గెలవడం, గెలుస్తారో ఓడతారో తర్వాత, కానీ నిన్న తెలుగుదేశం పార్టీ ఎంత బ్యాడ్ నేమ్ని సొంతం చేసుకుంది. ఇది అక్కడ ఉన్న బీజేపీ బీజేపీ జనసేన టీడీపీ మూడు ఉన్నాయి కదా.
అదే కదా మన
నిజంగానే బీజేపీ జనసేన వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, లేకుంటే ఓన్లీ అనగాని సత్యప్రసాద్ ఆధ్వర్యంలో టీడీపీ వాళ్ళు ఒక్కరే ఇది చేస్తున్నారా purusottam reddy గారు?
బీజేపీ వాళ్ళు ఎక్కడ ఇన్వాల్వ్ అయినట్టుగా నేను చూడలేదు. ఒకే ఇన్వాల్వ్మెంట్ నవీన్ కుమార్ రెడ్డి గారు ఇట్లాంటి ప్రవర్తన మంచిది కాదు, అలాంటి వాళ్ళని చేర్చుకో, అసలు గెలిపోవటం కాదు, అసలు వైసీపీ వాళ్ళు చేర్చుకోవద్దని సలహా ఇచ్చాడు ఆయన. అలాంటి వాళ్ళు మనం ఎందుకు చేసుకోవడం, ఇంకొక ఆరు నెలలు పోతే మెయిన్ ఎలక్షన్ వస్తుంది, మనం ఫ్రెష్గా గెలుద్దాము.
ఓకే.
ఏదో బీజేపీ నుంచి ఆయన ఒక నాయకుడిగా లోకల్ నాయకుడిగా ప్రతిపాదించాడు. జనసేన ఎమ్మెల్యే ఆయన ఎక్కడ మన ఫ్రంట్ లైన్, మీరు ఆ పత్రికలో కూడా ఎమ్మెల్యే ఎంట్రన్స్ ఏడ కనపడదు. ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే ఆయన కూడా పెద్ద యాక్టివ్గా ఉన్నట్టు మనకేం కనపడలేదు.
శ్రీనివాస్
ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉత్సాహం, తెలుగుదేశంలో లోకల్ అందరూ పాల్గొన్నట్టు మన ఏడ కనపడదు. అంటే ఏదో కొంత ఉత్సాహం చేసి చేసే క్రమంలో ఈరోజు శేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు ఒక పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత తెల్లారితో ఇల్లు కూల్చేసి అదే ఆ బిల్డింగ్ల పైన పోయిన తర్వాత ఆ రోజు సాయంత్రానికే మీ పార్టీలో చేరుతున్నాడంటే ఎంత ప్రెజర్ ఆయన గురై ఉంటాడు అని దీన్ని బట్టి దీన్ని బట్టి అంటే ఆ పత్రికలో ఆ వార్త రాయడం
ఆయన కార్లో ఆయన కార్లో వెళ్తున్నప్పుడు స్పృహ తప్పి ఒకసారి పడిపోయేంత పరిగి వెళ్ళారని కూడా చెప్తున్నారు మరి ఆయన.
ఒత్తిడి. ఆయన బిల్డరు, ఆయన బిల్డరు వ్యాపారస్తుడు. ఒకసారిగా బిల్డింగ్ మీదకి వస్తే డివియేషన్స్ పేరుతో ఆ పేరుతో వస్తే ఎంత ప్రెజర్ పడుతుందో మానసికంగా. అండ్ రెండోది ఆయనకు అధికార వైసీపీ గౌరవం ఇచ్చి ఉప మేయర్గా అభ్యర్థిగా ప్రకటించింది. ఇప్పుడు ఈ పక్క పోకపోతే ఈ ఇష్యూ, ఒకవేళ వాళ్ళ నుంచి వెళ్ళిపోదామంటే బాధ అంతే కదా.
అదే ఉంటుంది.
ఇప్పుడు నన్ను గౌరవించి ఒక పార్టీ ఉప మేయర్గా కేటాయిస్తే అలాంటి వ్యక్తిని వెళ్ళిపోదామంటే ఆ ప్రెజరు, పోకపోతే ఈ ప్రెజర్తో నలిగిపింటాడు కదా మనిషి. రెండోది మీరు రాసుకోవడం పత్రికల్లో ఆ చక్రం తిప్పేసినాడు అనగానే ప్రసాద్ అంటే ఏం చక్రం తిప్పాడు, తెల్లారితో బుల్డోజర్లు పంపించి సాయంత్రానికి అభ్యర్థన చేసుకోవడం అంటే చక్రం తిప్పినట్టు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు?
రాంగ్ మెసేజ్ ఇస్తున్నారా, రైట్ మెసేజ్ ఇస్తున్నారా ప్రజలకి? ఈ మొత్తం పరిణామంలో చాలా మంది అసంతృప్తికి, ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన తప్పుని వంద రెట్లు పెంచి మనం కూడా చేస్తే ఏమవుతుంది, ఇది మంచిది కాదు కదా అనే వర్షం వచ్చింది. రెండోది ఒక ప్రమాదకర పోక కూడా రామనాథ్ గారు, ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక టెక్నికల్ అంశాలు నేను ప్రస్తావిస్తాను. ఇప్పుడు నిన్న జరిగిన దాంట్లో ఒక డీవియేషన్ ఉన్నటువంటి బిల్డింగ్ కాడికి పోయినారు మున్సిపల్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది. అక్కడ నగర మేయర్ ఉన్నారు. నగర మేయర్ వైసీపీ డాక్టర్ శిరీష, ఆమె అక్కడ ఉంది. వాళ్ళ పార్టీ సమస్య ఉంది కూడా పోయిండొచ్చు. కానీ ఒక మేయర్గా ఒక డీవియేషన్ జరిగిన చోట ఒక కూల్ చేయడానికి అధికారులు వచ్చినప్పుడు, దాన్ని వచ్చినప్పుడు ఆమె సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే రామనాథ్ గారు, ఒకటి దాన్ని రెగ్యులరైజేషన్ చేయడానికి అవకాశం ఉంటే పరిశీలించాలి, లేకపోతే ప్రభుత్వం ఏమైనా ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంటే కూడా ఆలోచించాలి, విధి లేని పరిస్థితి వస్తే కూల్చేయాలి. ఎందుకు ఆ పాట ఏంటంటే దాంట్లో మానవ శ్రమ ఉంటుంది, ప్రకృతి వనరులు సిమెంట్ అంటామా, బ్రిక్స్ అంటామా అన్ని వాడు ఉంటారు, ఇది కొట్టేయడం కరెక్ట్ కాదు అనే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. ఇవన్నీ పరిశీలించి యాక్టివిటీలోకి వెళ్ళాలి. ఇప్పుడు శిరీష అనే డాక్ మేయర్ నగరానికి బాస్, నగర పాలక సంస్థకి బాస్, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అట్లా ఆమె అట్లా ఆమె ఇవన్నీ కోట్ చేస్తూ ఇక్కడ రా ఇక్కడ మీరు వెళ్ళండి అని చెప్తే ఆటోమేటిక్గా నమస్కారం పెట్టి వెళ్ళిపోయి ఉండాలి. సబార్డినేట్స్ కదా వీళ్ళందరూ, కమిషనర్ కూడా ఆమె చెప్పినట్టు వినాలి.
అవును.
అలాంటిది ఈ అధికారులు అక్కడే ఉండి ఆ మాట వినకుండా ఇన్సబార్డినేట్ అయినారు, అవమానించినారు. చివరికి తమాషా ఏంటంటే మామూలుగా డిఎస్పి ఎస్ ఎస్పీ పోయి ఆదేశిస్తే డిఎస్పి అరెస్ట్ చేస్తారు అంతే కదా. కానీ ఇక్కడ కింద స్థాయి ఉద్యోగస్తులకు ఆటంకం కలిగించిన పేరుతో మేయర్ని అరెస్ట్ చేయడం, అంటే మున్సిపాలిటీలో పనిచేసే కింద ఉద్యోగస్తులకు ఆ పని కాకుండా మేయర్ని అరెస్ట్ చేయడం.
అవును. ఆమెను
ఒకవేళ మేయర్కి ఒక ప్రజల నుంచి ఒక ఎత్తు ఒత్తిడి వచ్చినప్పుడు పరిశీలించే అధికారం లేదా, పరిశీలించి డైరెక్షన్ ఇవ్వకూడదా, మళ్ళీ పరిశీలించకూడదా? ఇవన్నీ ఇవన్నీ ఏం చేశాయంటే మేయరు మిడిల్ క్లాసు, మంచి డాక్టరు, మంచి కుటుంబం, మహిళ, బీసీ మహిళ, ఆమె పట్ల ఇలా ప్రవర్తిస్తే అది కూడా మెసేజ్ వెళ్ళిపోతుంది కదా. ఒక మహిళ మేయర్, ఆమె పట్ల వివాదరహితురాలు, ఆమె అధికారంలో వైసీపీ ఉన్నప్పుడు చాలా హుందాగా వ్యవహరించిన వ్యక్తి, ఆమె పట్ల ఎలా ప్రవర్తించడం ఏంది? ఇవన్నీ కలిపి రేపు ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా, గెలిచినారనుకోండి రామ్నాథ్ గారు తెలుగుదేశం వాళ్ళు మొత్తం నలభై ఏడు కార్పొరేటర్లు, ఒకటి తెలుగుదేశం గెలిచింది, మిగతా అన్ని వైసీపీ.
నలభై ఎనిమిది గెలిస్తే ఒకటి టీడీపీ, ఒకటి ఖాళీ ఉన్నట్టు.
ఇట్లాంటి దశలో ఖాళీ ఉంది, అది ఎనిమిది రాలేదు, ఒకటి అభినయ్ రెడ్డి రాజీనామా చేశాడు, ఏదో నాలుగు దాకా ఖాళీగా ఉన్నాయి. మొత్తంగా ఉన్న దాంట్లో ఒకటి తెలుగుదేశం, మిగతా వైసీపీ టెక్నికల్ గా. ఇప్పుడు అక్కడి నుంచి ఇంకొక పార్టీ గెలిచిందంటే అర్థం ఏంటి? తమాషా ఏంటంటే రమణ గారు, తెలుగుదేశం ఎంత బ్లెండర్ మిస్టేక్ చేసిందంటే ఇక్కడ నిన్నటి వరకు నేను ఓపెన్ గా చెప్పగలను, ఒక ముగ్గురు నలుగురు ఎన్నికల ముందు చేరిపినారు కార్పొరే కార్పొరేటర్లు. ఎన్నికలైన తర్వాత ఒక పది మంది మమ్మల్ని చేర్చుకొని మమ్మల్ని చేర్చుకొని పోయినట్టుగా పత్రికలు వచ్చింది.
ఇవన్నీ పక్కకు పోయినాయి. ఇప్పుడు వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారంటే బెదిరించి వచ్చే వాళ్ళు ఐచ్ఛికంగా వచ్చినా చేర్చుకోలేదనే మంచి పేరు నుంచి ఈ ఘటనతో వాళ్ళని కూడా బెదిరించినారా అనే అంత చెడ్డ పేరు తెచ్చుకున్నారు.
బెదిరించి తీసుకున్నారు
ఇప్పుడు ఏమి జరిగినా తెలుగుదేశం పార్టీ మంచి వాతావరణం నుంచి తెలుగుదేశం పార్టీ చేసిన బ్లండర్ మిస్టేక్ వల్ల వాళ్ళు నెత్తిన చెత్తేసుకుంటున్నారు. అందువల్లనే రవీణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు కూటమిలో భాగస్వామి ఉన్నా కూడా దీన్ని అంగీకరించలేదంటే అర్థం వాళ్ళ మీద ప్రేమతో కాదు, మన కూటమికి అనవసరం నష్టం వస్తుంది. ఇంకా span of ten months Ramnath గారు, దాని దాని వయసు, ఆ పదో వయసు నా పది నెలలు పది నెలలు దానికోసం ఇంత ఆతృత పడితే భవిష్యత్తులో ఏం చేసినా అందుకే అనుకుంటారు.
ఎలక్షన్కి దానికోసం ఇంత. ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ ఆయన ఆయన ఏమి ఈ జిల్లా వ్యక్తి కాదు, ఆయన ఇవన్నీ చేసి వెళ్ళిపోతారు. అంటే రేపు ప్రొద్దున అక్కడ లోకల్లో ఉండే పార్టీల నాయకుల మధ్య ఈ సంఘర్షణ ఒక ప్రాక్టీస్, ఒక బ్యాడ్ ప్రాక్టీస్ అయితే మొదలు పెట్టారు. రేపు వాళ్ళు కూడా చేయరని గ్యారంటీ ఏముంది ఇట్లా చేసినప్పుడు?
తిరు తిరుపతిలో తిరుపతిలో ఒక మంచి సంస్కృతి ఉంది రమణ గారు. రాష్ట్రంలో అందరూ తిరుపతి వాళ్ళు ఏమని తిడతారంటే, మీరు ఊరికే వివిధ రాజకీయ పార్టీలు ఉంటారు కానీ అందరూ ఒకటయా అంటుంటారు. తిరుపతికి ఉన్న చెడ్డలో మంచి పేరు అంటే అర్థం ఏంటంటే రాజకీయాల ఘర్షణాత్మక వాతావరణం ఉండదు. ఎన్నికలు అయిపోయిన వెంటనే మళ్ళీ అందరూ కలిసిపోతుంటారు. రాజకీయంగా అధికారాన్ని ఉపయోగించుకున్న రోజులు నేను చూశాను. నాకు గుర్తు ఏంటంటే ఉదాహరణకి మీరు ఆశ్చర్యపోతారు. నేను చెప్పాను ఇంతకుముందు అసెంబ్లీ పెట్టాలని రాసాడు, అప్పుడు కౌంటింగ్లో నేనున్నా ఏజెంట్గా. ఆ రోజున మున్సిపల్ కమిషనరు ఒక బ్యాలెట్ పేపర్ తినేసినాడు. అంటే ఒకటి రెండు ఓట్లు తేడా వచ్చినాయి అధికార పార్టీ ప్రతిపక్షానికి, ఒక బ్యాలెట్ పేపర్ తినేసినాడు.
ఓకే.
అడుగు చూసినాం తిరుపతిలో. కానీ డైరెక్ట్గా ఒక బిల్డింగ్కి ఫిజికల్గా వెళ్ళడం, దీన్ని సమాజం యాక్సెప్ట్ చేయలేకపోతుంది. మిడిల్ క్లాస్ అంటే అధికార దుర్వినియోగం చేయడం, వాళ్ళు చేసినారు, మీరు గతంలో చేసినారు, ఇవన్నీ చూసాం, అదే మనం సమర్థించలేం. కానీ డైరెక్ట్గా ఫిజికల్గా హౌస్ మీదకి వెళ్తే ఎవరు వాళ్ళు వెళ్ళారు? సమ్ ఎక్స్ వాళ్ళు వెళ్ళారు అనుకోరా వైసీపీ వాళ్ళు?
ఇప్పుడు అది కాదు, purusottam reddy గారు వెళ్ళారు, డీవియేషన్ ఉంది, అక్రమ బిల్డింగ్ అని వెళ్ళారు, బాగుంది. కానీ ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నానని చెప్పంగానే మళ్ళీ అక్కడి నుండి వెళ్ళిపోవడం ఏంటి? పైగా ఆడ చెప్తున్నారు అక్కడ నారాయణ కాలేజ్ కూడా ఉందంట.
అంతే,
మొత్తం ఇన్ని ఆ ఏరియా మొత్తం ఈ డీవియేషన్లు ఉన్నాయి, చుట్టూ బిల్డింగ్లు అదే పరిస్థితి, నారాయణ కాలేజ్ కూడా ఉంది. కానీ ఏ దానికి వెళ్ళకుండా కేవలం దీని దగ్గరికి మాత్రమే వచ్చి జేసీబీలు పెట్టి కూలుస్తాం, టీడీపీలో చేరుతావా లేదా అని పెట్టారు. అంటే ఇంక ఇంకేమనాలి దీన్ని
అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఒక ఫిజికల్గా మీరు అన్నట్టు ఆడికి వచ్చిన తర్వాత నా లోకల్ శేఖర్ రెడ్డి తెలుగుదేశంలో చేరిపోయిండొచ్చు. శేఖర్ రెడ్డికి జరిగిన నష్టాన్ని సమాజం మాత్రం మాదే అనుకుంటారు. శేఖర్ రెడ్డిని చేర్చుకున్న శేఖర్ రెడ్డి సంఘీభావం చేసిన మీతో రారు, అంటే బెదిరించి తీసుకున్నారు అనుకుంటారు, అంతే కదా. కాబట్టి ఫిజికల్ అటాక్ అనేది సమాజాన్ని చాలా పెద్ద ప్రభావితం చేస్తుంది. ఒక అధికార దుర్వినియోగం వేరు, ఒక కమిషనరు ఒక ఎస్పీనో వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకొని అరెస్టులు చేయడం మనం చూసినాము, దాన్ని సమాజం కొంత బాధపడుతుంది. కానీ డైరెక్ట్గా ఒక ఆస్తి మీద పోవడం అంటే ఒక మానసికమైన సమస్యగా మారిపోయి తిరుపతిలో వాళ్ళు పెద్ద, నాకు తెలిసి తెలుగుదేశంలో చాలా కింది స్థాయిలు, మాకెందుకు ఈ పెంట తెచ్చేసుకుంటారు, పది నెలల కోసం ఇది అవసరమా, రేపు అనగాని ప్రసాద్ సార్ వెళ్ళిపోతాడు, రేపు ఘర్షణ వాతావరణం మాకు ycp వాళ్ళకి వస్తుంది, రేపు పోలీసు ycp అధికారానికి వస్తే మా మా ఇండ్ల మీద వాళ్ళు టార్గెట్ చేస్తే అడిగి పోవాలి అనేది ఒక నెగిటివ్ ట్రెండ్ అయితే మాత్రం తెచ్చుకున్నారు.
అని అనుకుంటారు.
తెలుగుదేశం పార్టీ పునరాలోచించాలి. ఇప్పటికైనా మీకు మంచి అవకాశం ఉంది, మళ్ళీ మీరు అరవై నాలుగు వేలతో గెలిచినారు, ఎన్నికలు పెడితే మళ్ళీ గెలిచే అవకాశం ఉంది. అంత అరుదైన అవకాశాన్ని మీరు చేజేతులారా పోగొట్టుకుంటే అది తెలుగుదేశానికి నష్టం.
అంటే భూమన karunakar reddy గారు కావచ్చు, అభినయ్ రెడ్డి గారు కావచ్చు, చాలా గట్టిగానే నిలబడ్డారు. వాళ్ళు కూడా డైరెక్ట్ చెప్తున్నారు, ఈ రోజు మా వాళ్ళ ఆస్తుల జోలికి వస్తే రేపు ప్రొద్దున మీకు కూడా ఇదే ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అభినయ్ రెడ్డి నిన్న ఫెరోషియస్గా నిలబడ్డాడు. అభినయ్ రెడ్డి కాదు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా అరవై నాలుగు వేల ఓట్ల మెజారిటీ ఓడిపోయిన తర్వాత కొంచెం భయం కాదు కానీ ఒక ఇన్కన్వీనియన్స్ వచ్చేస్తుంది ఎవరికైనా. అలాంటి వాళ్ళు ఏడు నెలల తర్వాత పోయి అడవి కూర్చున్నారంటే పర్సనల్ గా మా ఆస్తి మీదకి వస్తున్నారనే దాంతో సెంటిమెంట్ గా మారిపోయింది.
అదే
కాబట్టి అభినయ్ రెడ్డి యాజ్ యంగ్ లీడర్, వాళ్ళ పార్టీ శ్రేణులంతా యాక్టివ్ అయిపోయినాయి. డాక్టర్ శిరీష మేయరు అక్కడే ఉండి, ఆమె డాక్టర్, రాజకీయాలు కూడా పెద్ద ఉండదు, ఆమె యాక్టివ్గా ఉండింది. karunakar reddy సీరియస్ గా తీసుకున్నాడు. రేపు తిరుపతి ఎంపీ వాళ్ళ పార్టీ పెద్దిరెడ్డి, ఇక్కడ ఈ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి వీళ్ళందరూ కూడా రేపు ఇన్వాల్వ్ అయితే మీరు అధికారం ఉండి ఎంత చేసుకున్నా అల్టిమేట్ గా చాలా తీవ్రమైన నష్టం వస్తుంది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా కొంత ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు సబార్డినేట్ గా ఉన్న వ్యక్తి మేయర్ని గౌరవించకపోతే ఏరే పార్టీ అని మీరు దాన్ని అడ్వర్టైజ్ చేస్తే రేపు తెలుగుదేశం మేయర్ అయినారనుకోండి, మిమ్మల్ని గౌరవిస్తారు అదే ఎంప్లాయీస్ యాజ్ ఐఏఎస్ ఆఫీసర్. కాబట్టి ఎవరి గౌరవం వాళ్ళకి ఇవ్వాలి, ఎవరి అవకాశాలు వాళ్ళకి. దీని అన్నింటి గురించి కమిషనర్ గారు, ఎలక్షన్ కమిషనర్ గారు కంప్లైంట్ చేసినట్టున్నారు. దీనిలో జోక్యం చేసుకుని తిరుపతిలో ఒక ప్రశాంత వాతావరణంలో ఎవరైనా గెలవని కానీ ప్రశాంత వాతావరణంలో ఉండేట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉంది.
purusottam reddy గారు, vijayasai reddy గారు, sharmila దాదాపు మూడు గంటల పాటు భేటీ అయ్యారు, సుదీర్ఘంగా చర్చించుకున్నారు. అక్కడే vijayasai reddy భోజనం కూడా చేశారు. ఇదంతా ఏదో jagan mohan reddyకి వ్యతిరేకంగా వీళ్ళంతా ఏకమవుతున్నారు అన్నట్టుగా పత్రికల్లో రాశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే రమణాథ్ గారు, బేసిక్గా vijayasai reddy గారు sharmila గారు కలిసినట్టుగా పత్రికల్లో సోషల్ మీడియాలో వస్తుంది. వాళ్ళు వాళ్ళిద్దరు అధికారికంగా ప్రకటించలేదు. మామూలుగా అయితే సోషల్ మీడియాలో వాళ్ళు ప్రకటించే అలవాటు కూడా ఉంది వాళ్ళు, కానీ ప్రకటించలేదు.
అవును
ఏదైనప్పటికీ కూడా కలిశారు. మూడు గంటలు కూర్చోవడం పెద్ద విషయం కాదు, భోజనం చేయడం కూడా పెద్ద విషయం కాదు కలిసి ఉంటే. ఎందుకంటే మనం కూర్చున్నా కూడా ఒక గంట కూర్చుంటాం, అందులో ఇద్దరు రాజ్ బాగా దగ్గరున్న వాళ్ళు కూర్చో ఉండొచ్చు. అయితే రెండు అంశాలు వస్తాయి. ఒకటి ప్రధానంగా చర్చ ఎందుకు దారితీస్తుందంటే sharmila గారు అన్న మీద తిరుగుబాటు చేశారు అధికారికంగానే, ఈయన కూడా రాజీనామా చేసి పక్క వెళ్ళారు కాబట్టి ఏమన్నా కుట్ర కోణం ఉంటుందా అనే చర్చ రావడానికి స్కోప్ ఉంటుంది.
అవును
అదే సందర్భంలో దీని పరిష్కారంగా దీనికి కంక్లూడింగ్ కూడా దాంట్లోనే వచ్చేస్తుంది. vijayasai reddy గారు రాజీనామా చేసిన సందర్భంలో వ్యవహరించిన తీరు అట్లాంటిది ఉండే అవకాశం లేదని అనిపిస్తుంది. ఎందుకంటే vijayasai reddy గారు రాజీనామా చేసినప్పుడు ఎక్కడ జగన్మోహన్ గారు ఒక మాట అనలేదు, ఆల్ the best చెప్పినాడు, నాలాంటి వాళ్ళు వెయ్యి మంది పోయినా ఏం కాదన్నాడు, నేను రాజీనామా రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు, పైపెచ్చు jagan గారికి వ్యతిరేకంగా పనిచేస్తున్న పత్రికల సంగతి చూస్తానని కూడా చెప్పాడు. అంటే ఇంక దాన్ని ఏమనాలి, ఇంకేం ఎందుకు పోతాడు?
ఒకటి, ఒకవేళ కొంతమంది ఊహిస్తున్నారు కదా ఏమన్నా సీక్రెట్ ఆపరేషన్ ఏమైనా అప్పగిచ్చాడా jagan mohan reddy అని, ఇంకా అట్లాంటిది ఏదైనా చేస్తున్నారు, శైలిని అన్నని కలిపేదాంట్లో ఉన్న మధ్యవర్తి వహిస్తున్నాడా? కాబట్టి jagan sharmila గారు vijayasai reddy భేటీ అంటూ జరుగుంటే అది jagan కి ఉపయోగపడే భేటీ అయి ఉంటుంది తప్ప నష్టం చేసే భేటీ అయితే అయి ఉండదని జనరల్గా అయితే నాకు అనిపిస్తుంది.
అంటే ఒకటి, sharmila గారిని ఎవరు కలిసినా ఆమెతో ఎవరు ఏ సంప్రదింపులు జరిపినా కూడా రెండు మూడు రోజుల తర్వాత అయినా ఆంధ్రజ్యోతి పత్రికలో సవివరాలన్నీ వస్తాయి. నేరుగా వైఎస్ sharmila ని మాతో చెప్పినారు అన్నట్టుగా వస్తాయి. మరి అలాంటిది మూడు రోజుల క్రితం జరిగి ఉంటే ఈ పాటికి వచ్చి ఉండేది. vijayasai reddy వచ్చి ఏదో అమ్మా నేను jagan mohan reddy చెప్తే అవన్నీ చేశాను, ఏమనుకోవద్దని బతిమలాడుకున్నారు అని ఇలా రాసి ఉండారు. కానీ అలాంటివి ఏం రాయలేదు, జస్ట్ భేటీ జరిగింది అని రాస్తూ ఉన్నారు. మరి ఒకటి అయితే చెప్తున్నారు, ఆ మధ్య ఒక ఆస్తులకు సంబంధించి వివాదం వచ్చినప్పుడు ఒక vijayasai reddy కూడా sharmila కు ఒక బదులు ఇచ్చారు, లేదు మీరు చెప్తున్నది అవాస్తవం అని. మరి దాని మీద ఏమైనా వివరణ ఇచ్చేకెళ్ళి ఉంటారా?
నేను అనుకోను. జనరల్గా vijayasai reddy గారు రాజకీయాల నుంచి అసన్యాసం చేయడానికి కనిపిస్తుంది కాబట్టి వివరణ ఆమెకు ఎందుకు ఇవ్వాలి? రాజకీయాల్లో ఉంటేనే వివరణ ఇవ్వాలి, అంత పనే ఉంది ఆయనకి. ఏమో కాంగ్రెస్కు బాడు, అంతో ఇంత బీజేపీతో మంచి సంబంధాలు ఉన్నాయంటారు తప్ప కాంగ్రెస్తో ఎప్పుడు సంబంధాలు లేవు. జనరల్గా రాజీనామా చేశారు కానీ రాజకీయాలు ఏమి లేవు కాబట్టి ఫ్రీగా మాట్లాడుకోవడానికి స్కోప్ ఉంటుంది తప్ప ఇంకోటి ఉండదు. రెండోది, jagan mohan reddy గారు అయితే vijayasai reddy గారికి అయితే టాస్క్ ఇచ్చుండడు, ఏమని ఈ గొడవ వచ్చింది కదా చూడండి. ఎందుకంటే విజయ్ jagan mohan reddy గారి క్యారెక్టర్ మనకు తెలుసు, ఒకసారి గొడవ పెట్టుకున్న పెట్టుకున్నారంటే ఇంకోళ్ళు ఎవరితో మాట్లాడు, ఎంత రిస్క్ అయినా తీసుకుంటాడనే మంచో చెడ్డో పేరు ఆయనకు ఉంది. కాబట్టి విజయ్ రెండోది ఆంధ్రజ్యోతిలో అట్లా రాయడాన్ని నేను ఆశ్చర్యంగా చూడండి. ఎందుకంటే vijayasai reddy విషయంలో చాలా అసంతృప్తిగా ఉన్నారు వాళ్ళు. vijayasai reddy రాజీనామాతో అరగంట సేపు ఆనందం ఆవిరైపోయింది. ఆ తర్వాత నుంచి ఇంకా కుట్రలు కోణాలు అన్ని బయట పెడుతున్నారు. దీన్ని బట్టి చూస్తే వాళ్ళకి ఆసక్తి లేదు. మామూలుగా తీరకి మీరు అన్నట్టు sharmila గారితో వాళ్ళకున్న అనుబంధం రీత్యా చాలా రహస్యాలను బయట పెట్టేసి ఉండాలి. ఇంతవరకు vijayasai reddy భేటీని అసలు పట్టించుకోలేదంటే వాళ్ళకి ఆసక్తి లేదు, నిరాశ కలిగించింది అని. వాళ్ళకి ఆసక్తి నిరాశ లేకపోతే ఆటోమేటిక్గా ఇతర వాళ్ళకి ఆసక్తి ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. విజయసాయి రెడ్డిది చాలా క్యాజువల్ మీటింగ్ నేను చూస్తాను. ఎందుకంటే అససన్యాసం చేసేటప్పుడు ఎవరితోనో మాట్లాడుకోవచ్చు అనుకోవచ్చు. మీరు అన్నట్టు అప్పుడు కొంచెం వాగ్వివాదాలు జరిగాయి కదా, ఆ vijayasai reddy గారు తిట్టింది ఆమె, అట్టగా కాకుండా ఎట్ట మాట్లాడుతారు ఆయన ఇంత జీతగాడు అన్నట్టు మాట్లాడింది.
అవును.
అవన్నీ గ్యాప్ పోగొట్టుకుందాం వద్దనుకున్నాం కదా రాజకీయాలు. vijayasai reddy గారు ఏదైనా మొండిగా jagan గారి తర్వాత శత్రుత్వం మొండిగా చేస్తాడు, ఇప్పుడు అససన్యాసం కూడా మొండిగా చేస్తున్నట్టున్నాడు. ప్యూర్ గా వ్యవసాయ క్షేత్రంలో పోయి ఫోటోలు పెట్టడం, రాజకీయాలకు దూరంగా ఉండడం, ఇవన్నీ కలవడం ద్వారా అససన్యాసం కూడా సిన్సియర్ గా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు.
అంటే vijayasai reddy రాజీనామా చేసినప్పుడు వైసీపీ వాళ్ళకంటే ఆ తర్వాత ఎక్కువ సఫర్ అయింది, బాధపడింది అంతా టీడీపీ వాళ్ళే. అనుకున్నంత రాలేదు మనకి, కనీసం jagan ఒక్క మాట కూడా అనలేదు అని అయితే వాళ్ళు బాధపడిన మాట వాస్తవం. అది కరెక్ట్గా మీడియాలో కనిపించింది, డిబేట్లలో కావచ్చు ఇదంతా కూడా. అందుకే ఆ కోపంతోనే కావచ్చు vijayasai reddy మీద కూడా మళ్ళీ ఈ సంగతి తేలుస్తామని కూడా డిబేట్లు పెట్టారు. అదైతే ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ మీద వైసీపీ పోరు చేస్తూ ఉంటే వైసీపీ నేతలే jagan mohan reddy ని వ్యతిరేకిస్తున్నారు, ఇదేం పద్ధతి, ఎనిమిది వందల కోట్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ధర్నాలు చేయడం ఏం పద్ధతి అంటున్నారు అని ఆంధ్రజ్యోతిలో రాశారు. బహుశా ఇది తెలుగుదేశం పార్టీ వర్షన్ని వైసీపీ నాయకులు ఎలా అనుకుంటున్నారు అని రాశారేమో అనిపించింది.
మొదట రెండు ప్రోగ్రామ్స్కి ఏం చెప్పారు? రైతు ప్రోగ్రామ్ ఒకటి, విద్యుత్ ఛార్జీలు పంపినప్పుడు ఆరు నెలలే కాలేదు అప్పుడే ఆందోళన అన్నారు, అప్పుడు వర్షన్.
అవును.
ఇప్పుడు అది పోయేసరికి విద్యుత్ ఫీజులు సంబంధం మాట్లాడుతాను. నా పాయింట్ ఏంటంటే, మీరు ఇప్పుడు ఈ పోరాటంలో పెద్ద ఎత్తున విద్యార్థులు, పెద్ద ఎత్తున రైతులు వాళ్ళు పాల్గొనకపోయి ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరు నా కోసం చేస్తాను అనుకుంటారు. పోరాటాలు అట్లే ఉంటాయి కదా. ఇప్పుడు ఉదాహరణకు నేను నేను పర్సనల్గా నా అపార్ట్మెంట్కి ఐదు వందల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నా అపార్ట్మెంట్కి, మళ్ళీ నేను నా ఫ్లాట్కే ఇట్లా ఐదు వందల రూపాయలు పెరిగాయి. ఇప్పుడు వైసీపీ అవన్నీ పక్కన పెడితే ఒక పార్టీ మన ఆందోళన చేస్తా ఉందంటే నాకు పెరిగిన దాన్ని వాళ్ళతో రిఫ్లెక్ట్ చేసుకుంటాను, నా కోసం వాళ్ళు చేస్తున్నా అనుకుంటాను.
అంతే. అవును.
ఫిజికల్గా ఎంత బాగుంటారు, ఇది బాగా పనిచేస్తా ఉంది సొసైటీలో. విద్యుత్ ఛార్జీలు చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఐదు వందలు పెరిగింది కట్టే వాళ్ళకి. రైతులకి jagan ఉంటే పదమూడు వేల ఐదు వందలు వచ్చేది కాస్త ఆరు వేలు పడిపోయింది, ఆయన ఇరవై వేలు వస్తాడు ఇలేదు. ఇది బాగా పనిచేయడం వల్ల jagan ప్రోగ్రామ్ అనేది ఆరు నెలల్లోనే యాక్టివ్ జరిగింది మనం చూసాం. పైపించి చాలా ఉత్సాహంగా చేశారు వైసీపీ నాయకులు, కార్యకర్తలు. ఎంత ఉత్సాహం అని నేను అంటున్నానంటే, చిన్న యాక్టివిటీ చేసిన అరెస్టులు జరుగుతాయి కదా, ఈ రెండు యాక్టివిటీలు ఎక్కడ అరెస్టులు చేయలేదు పోలీసులు. ఒక మాస్ ఇమేజ్ వచ్చినప్పుడు చేయరు, ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది, నెగిటివ్ అవుతుందని. రేపు బహుశా ఫీజుల విషయంలో కూడా ప్రధానమైనది ఏంటంటే రామనాథ్ గారు, బేసిక్గా ఫిబ్రవరి మార్చి మీకు తెలుసు, ఎండ్ ఆఫ్ the academic ఇయర్లో హాల్ టికెట్లు ఇస్తారు. ఈ హాల్ టికెట్ ఇచ్చేటప్పుడు మేనేజ్మెంట్ ఖచ్చితంగా డబ్బులు అడుగుతుంది.
డబ్బులు
గవర్నమెంట్ అన్న ఇవ్వాలి, మీకపోతే హాల్ టికెట్ అనేది క్రూషియల్ కదా. హాల్ టికెట్ కానీ ఇకపోతే పరీక్ష లేడు కాబట్టి ఈ సమయాన్ని ప్రైవేట్ మేనేజ్మెంట్ బాగా ఉపయోగించుకుంటాయి, ఒత్తిడి చేస్తుంటాయి.
ఒత్తిడి చేయడానికి.
గతంలో తల్లి తల్లిదండ్రుల ఖాతాలో వేసినారు, వాళ్ళు తెచ్చిచ్చినారు.
అవును.
ఇప్పుడు లేనప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రెజర్ పడుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పార్టీ ఆందోళన చేస్తే ఏమవుతుంది, ఖచ్చితంగా విద్యార్థులందరూ మా కోసం చేస్తున్నారు అనుకుంటారు. అది కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నట్టున్నారు. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉంటే మనం సంతోషించాలి కదా, ప్రోగ్రామ్ ఫెయిల్ అయిపోతుంది కదా.
అదే
ఇట్లాంటి అసం పార్టీ శ్రేణులు అసంతృప్తి కలిగే కార్యక్రమాలు jagan ఎన్ని పిలిపిస్తే అది మీరు సంతోషంగా ఉండాలి, ఎందుకంటే అంత నష్టం వైసీపీకి జరుగుతుంది. కానీ వైసీపీ వాళ్ళ బాధ ఏంటో తెలుసా, నేను ఎవరితో మాట్లాడాను, ఒక ఐదారు జిల్లాలో చేయలేకపోతున్నామని బాధపడుతున్నారు. ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చిన జిల్లాల్లో చేస్తామా చేయలేమా, నిబంధనలకు గోదావరి వాటిలో వచ్చింది కదా.
అనేది. అవును.
అంటే వాళ్ళు బాధపడదు దేనికంటే చేయడానికి కాదు సార్, అంటే బాధపడుతున్న దేనికంటే చేయలేకపోతున్నాం, అన్ని జిల్లాలతో మేము చేయలేకపోతున్నాం అంటున్నారంటే అర్థం ఏంటి, వాళ్ళు ఉత్సాహంగా ఉండాలని అర్థం.
పర్మిషన్ కూడా రాసినట్టున్నారు. నిజంగా వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైనా అట్లా అసంతృప్తిగా ఉంటే రాసి ఉండేవాళ్ళు, వీళ్ళంతా అసంతృప్తిగా ఉన్నారని. అట్లా కూడా ఏం పేర్లు రాయడం లేదు, ఏం రాయడం లేదు. పైగా ఒక మీడియా సంస్థ అయి ఉంది, మూడు వేల కోట్ల రూపాయల ఫీజు పెండింగ్లో ఉన్నప్పుడు ఏ ఒక రాజకీయ పార్టీ దాని మీద ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉంటే వాళ్ళ పార్టీలోనే ప్రశ్నిస్తున్నారు, ఇదేం పద్ధతి మన ధర్నాలు చేయడం. అంటే ప్రతిపక్షాలు ధర్నాలు నిరసన కార్యక్రమాలు చేయడం కూడా ప్రశ్నించే వాళ్ళు ఉంటారా సొంత పార్టీలో అని అనిపించింది.
ఆ ప్రశ్నించే వాళ్ళు దేనికి ఉంటారు? కొంచెం కష్టం ఉండొచ్చు, దేనికి ఏమైనా పోలీసులు గొడవ వస్తుందా, జనాన్ని సమీకరించాలి, ఇవి సాధారణ ప్రతి పార్టీకి ఉన్న కష్టాలే కదా. ఏ పార్టీ అయినా ఒక ఆందోళన చేయాలంటే దానికి కావాల్సిన ఏర్పాట్లు ఉంటాయి, ఆ కష్టాలు ఉంటాయి వాళ్ళకు కూడా, అందులో అపోజిషన్లు ఉన్నారు కాబట్టి ఈ కష్టాలు భరించాల్సిందే కదా ఎవడైనా. ఇట్లాంటి కష్టాలు ప్రజల కోసం చేస్తున్నారు కాబట్టి సంతృప్తి. నాకు తెలిసి వైసీపీలో ఆ పోస్టర్లు ఆ వాళ్ళు సోషల్ మీడియాలో చూస్తా ఉంటే వాళ్ళు జుబ్లీట్ మోడ్లో ఉన్నారు. ఎందుకంటే రెండు రెండు ప్రోగ్రామ్ బాగా సక్సెస్ అయిపోయినాయి.
అవును
ఇంకోటి రామనాథ్ గారు, ఇక్కడ క్రూషియల్గా ఏంటంటే భయపడే నాకు కనపడింది వైసీపీ శ్రేణుల్లో మొదటి ఆరు నెలలు దాదాపు ఐదు నెలలు దాడుల పైన చర్చ జరిగింది రాష్ట్రంలో.
అవును
వైసీపీ వాళ్ళని కొట్టేస్తున్నారు, ఆడు కొట్టేస్తున్నారని. అదేమైంది, వైసీపీ వర్సెస్ తెలుగుదేశం, ప్రజలు పట్టించుకోలేదు దాన్ని. నేచురల్ గా రెండు పార్టీల మధ్య గొడవ ప్రజలు. ఇప్పుడు ప్రభుత్వం వర్సెస్ ప్రజలుగా అజెండాలు టేకప్ చేశాడు jagan. ఇప్పుడు రైతు కానీ దీనిపైన జరిగినప్పుడు ఈ దాడుల విషయం పక్కకు పోయింది.
విద్యుత్
అప్పుడు ప్రజలు వర్సెస్ ప్రభుత్వంగా మారితేనే ప్రతిపక్షానికి మంచిది, ప్రజలకు మంచిది. అది jagan గారు చాలా ఎర్లీగా తీసుకున్నాడు. ఎందుకంటే ప్రతిరోజు దాడులు అంటా ఉంటే ఇంకేం పని లేదు అనుకుంటారు, నైరాశ్యం వచ్చేస్తుంది. అందువల్ల వ్యూహాత్మకంగా jagan తీసుకునే కొంత ప్రారంభ దశలో వైసీపీలో కొంత బాధపడ్డారు, ఏందో ఆరు నెలలు అయింది అప్పుడే ధర్నా యాడ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఇది టేకప్ చేశారు అంటే మన మీద దాడులు తగ్గినాయి, అజెండా మారిపోయింది. ఇప్పుడు chandrababu గారు ఆ సంక్షేమ పథకాల ప్రకటనతో దాని ఊపు ఇంకో రూపం వెళ్ళిపోయింది. అందువల్ల వాళ్ళు ఇచ్చిన పొలిటికల్ యాక్టివిటీ బాగుంది కాబట్టి బహుశా వాళ్ళకి కోపం ఉన్నట్టుంది, అట్లా రాస్తున్నారు.
ఇదే పత్రికలో ఇదే మీడియా కొద్ది రోజుల క్రితం వైసీపీ అంతా స్తబ్దుగా అయిపోయింది, ఎవరు ఏమి కార్యక్రమాలు చేయడం లేదు, పట్టించుకోవడం లేదని రాశారు. ఈ రోజు మాత్రం ఒక కార్యక్రమాన్ని పిలిపించినసరికి వైసీపీ నాయకులే అసంతృప్తిగా, అంటే ఇదంతా వైసీపీ అనే ప్లేస్లో టీడీపీ అని రాయబోయి వైసీపీ అని రాసినట్టుగా ఉన్నారు. ఈ కార్యక్రమాలు చేస్తుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇబ్బంది. ఇప్పుడు విద్యుత్ బకాయిలు ఛార్జీలు పెంచారు, దానికి సంబంధించి ప్రజల్లో బాగా చాలా వేగంగా వెళ్ళిపోయింది. ఒకేసారి పదిహేడు వేల కోట్ల రూపాయలు భారం వేసేసరికి రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా ఎత్తేశారు, రైతు భరోసా లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఫీజు మూడు వేల కోట్ల రూపాయలు. దీని మీద తెలుగుదేశం పార్టీలో ఇబ్బందిగా ఉన్నట్టుంది. ఇంకోటి ఏంటంటే మెల్లమెల్లగా నిలదీయడం మొదలైందేమో అనిపిస్తుంది purusottam reddy గారు ప్రభుత్వాన్ని. నిన్న chandrababu నాయుడు గారి మీటింగ్ లో కూడా అక్కడ అక్కడ ఇంకో చోట ఒక ఎమ్మెల్యేని అడ్డుకున్నారు.
అది అది ప్రధానం.
ఇదివరకు నారా లోకేష్ గారిని మీరు పథకాలు ఎప్పుడు ఇస్తారని డైరెక్ట్ మహా మహిళలే నిలబెట్టారు.
ఖచ్చితంగా ఇప్పుడు సంక్షేమ పథకాలు కానీ ప్రజల్లో తేడా వచ్చింది, ప్రజల్లోకి వచ్చారంటే క్వశ్చన్ చేసేస్తున్నారు. ఆ మీరంటే క్రూషియల్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఆరు వందల కోట్లు ఇది రిలీజ్ చేసామంటున్నారు కదా, మీకు విద్యుత్ పైన ఈ ఫీజు పైన పోరాటం వాయిదా వేసింది వైసీపీ. యాక్చువల్గా జనవరిలో జరగాల్సిన వాయిదా వేసింది.
అవును
దీని అనౌన్స్మెంట్ ఒక నెల ముందే చేసినారు. jagan mohan reddy గారు ఫీజు విషయం అనౌన్స్ చేసిన తర్వాతనే ప్రభుత్వం రిలీజ్ చేసింది. మీకు గుర్తుంటే విద్య ఫీజు పైన పోరాటం చేసిన వారు విద్యార్థి సంఘాలు.
ఫస్ట్
jagan mohan reddy గారు అనౌన్స్ చేసిన తర్వాత రెండు పరిణామాలు జరిగినాయి. అన్ని వామపక్ష విద్యా సంఘాలు రైలు రోడ్లోకి వచ్చేసినాయి. అసలు ఒక రాజకీయ పార్టీ ముందుకు వచ్చేసిన మన పని అది కదా విద్యార్థులు అని వాళ్ళు ముందుకు వచ్చేసినారు, వైసీపీ కన్నా ముందే చేసినారు. ఆ రకంగా విద్యార్థి సంఘాలని jagan ప్రకటన బయటికి తీసుకొచ్చింది. రెండోది ప్రభుత్వాన్ని కూడా కథలకి తీసుకొచ్చింది. అది అది రెండు సక్సెస్లు ఇప్పుడు వాయిదా వేశారు కాబట్టి కాబట్టి ఆ రకంగా పెద్ద అలజడి క్రియేట్ చేసింది కాబట్టి ఒకవేళ ఇప్పుడు సక్సెస్ అయినా ఎవరి ఖాతాలో పడుతుంది?
jagan mohan reddy గారు పిలిపించినాడు కాబట్టి ఆ ఐదు వందల కోట్లన్న వచ్చింది అనుకుంటారు. కాబట్టి ఆ రక అది కొంచెం ఇన్కన్వీనియన్స్ గా ఫీల్ అయినట్టున్నారు, అది వాళ్ళు బాధని వ్యక్తం చేశారు.
అవును.